హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాము. సో బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను నిన్న రోజు అయితే కనుక తీరం దాటింది. సో దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాను నిన్న సాయంత్రం తమిళనాడు తీరాన్ని అయితే తాకింది. నిన్న అర్ధరాత్రి సమీపంలో మహాబలిపురం కరేకల్ మధ్య తీరాన్ని అయితే దాటింది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు అయితే వీచాయి. పూర్తిగా తీరం దాటిన తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాబోయే రెండు రోజులు భారీ వర్షాలు ఉంటాయని విశాఖ తుఫానుల హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే తెలిపారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఈరోజు రేపు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, చిత్తూరు జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని అయితే హెచ్చరించింది. సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అయితే సూచించింది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ అయితే ఇచ్చింది. ఇక చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. ఇక కోనసీమ, విశాఖపట్నం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, వైఎస్ఆర్ కడప, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ ఇచ్చింది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో జోగులాంబ, గద్వాల్, వనపర్తి, నగర్ కర్నూలు, మహబూబ్ నగర్, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలు కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.